నేనైతే ఎక్కడ మొక్కలు కొన్నా వెతుకులు పెట్టంగానే రెండో రోజు చచ్చిపోతున్నాయి. ఎందుకంటే వాళ్ళు ఏరులతో పీకేసి ఇస్తున్నారు. అందుకని నేను మంచిగా ఇస్తున్నారని చెప్పి ఒకసారి చెబితే వెళ్ళాను ఆ ఊరికి. ఆ ఊరికి వెళ్ళేలోపు వాళ్ళైతే కొంటున్నారు. వాళ్ళ నాన్నను ఇద్దరు అమ్మాయిలు అయితే వచ్చారు. దానికి అడ్డంగా నుంచున్నారు. నేను వాళ్ళు తప్పుకొని లోనికి వెళ్ళాను. లోనికి వెళ్ళినాకైతే నేను షాక్ అయిపోయాను. లోన పెద్ద తోట ఉంది, చాలా మొక్కలు ఉన్నాయి. దగ్గర దగ్గరగా ఒక 15,000 మొక్కలు ఉంటాయి అవన్నీ కలిపితే లోన. చూడండి, ఒక అర ఎకరం ఉండిద్ది అనుకుంటా ఇది. పైన అంతా టెంట్ వేసి లోన పెంచుతున్నారు. అంటే పురుగులు రాకుండా కవర్లు వేసేస్తారు పైన టాపు. వాళ్ళైతే మొక్కలు అయితే పూల మొక్కలు కొన్నారు. ఏదో ఫ్రూట్స్ కార అంటున్నారు, ఇది జామ మొక్క అంట. అంటే జామకాయ కాదు, ఏదో జామ మొక్క అంటున్నారు.
ఇవి కొంచెం పెద్దగా ఉండాలి టమాటా నారు, మరి చిన్నగా ఉండవా?
7 పాతికలు.
ఒక్కోటి 200 అంట మొక్క. మేమైతే టమాటా నారు కొంటకి వెళ్ళాం.
300.
ఇదైతే టమాటా నారు, బాగా చిన్న చిన్నగా ఉన్నాయి. ఇవైతే బంతి నారు. ఇక్కడైతే టమాటా నారు, బంతి నారు, వంగనారు, ఇంకా పూల మొక్కలు, కాయల మొక్కలు ఉన్నాయి. ఈ ఫామ్లో అయితే ముగ్గురే ఉన్నారు. ఒక పెద్ద ఆయన, ఇద్దరు ఆమె బుడ్డపిల్లలు ఉన్నారు. ఆ బుడ్డపిల్ల మావయ్య అని పిలుస్తుంది. అటు వాళ్ళ మావయ్య చెబుతున్నాడో లేదో టక్కుమని వెళ్తున్నారు, టక్కుమని మొక్కలు ఎత్తుకొచ్చేస్తున్నారు.
తీసుకున్నావు, టమాటా కూడా తీసుకున్నావా?
వంగనారు కూడా.
ఒక్కొక్క మొక్క 2 రూపాయలు అంట. టమాటా నారు, వంగనారు, బంతి నారు అయితేనేమో ఒక్కొక్క మొక్క 5 రూపాయలంట.
బంతి.
మాకైతే బంతి నారు అవసరం లేదు, ఎందుకంటే మేము తెచ్చిన కోళ్ళు తినేస్తాయి.
5 పాతికలు అండి సార్.
మాకు కోళ్ళు ఉన్నాయి కాబట్టి తినేస్తాయి.
5 పాతికలు అండి.
ఆ వంగనారు, టమాటా నారు అయితే అట్లా కాపాడుకోవాలి.
5 వందను, ఒక 5 పాతికలు ఎంత? 125.
ఈ బుడ్డ పాప అయితే మరి టమాటా నారు అడిగాము, టకటక అని పీకేస్తుంది దాంట్లో నుంచి. నేను వేర్లు పీకిపోతాయి ఊడిపోతాయి అనుకున్నాను, కాబట్టి బాగానే వచ్చినాయి.
బుట్టకవర్లు. ఇంకా వంగలు ఎన్ని కావాలమ్మా?
ఒక కవర్లో పెడుతున్నారు నా కోసం.
అవెంత వంగి?
అవి కూడా 2 రూపాయలు. 25 50 రూపాయలు. ఇంకెన్ని కావాలి?
అవి 20 ఇవ్వండి వంగి.
అవి కూడా తీసుకో, 25 100 అవుతాయి కదా. 25 ఇయ్యమ్మా.
ఉండమ్మ, కొంచెం పెద్ద అయిపోయాయి కదా, ఇది మరీ చిన్నగా ఉండేగా. వాళ్ళకి ఇచ్చిన పెద్ద పెద్ద పీకారు.
మీకు ఏమి అసలు మొత్తం బతికిపోతాయి ఇవి.
ఇవి భారీయా పొట్టియా?
టమాటా ఇచ్చేశారు. ఇప్పుడైతే వంగయ్య అడిగాము, వంగయ్య గట్రా 2 రూపాయలంట. అవి 20 తీసుకుంటున్నాను, 25 తీసుకుంటున్నాను.
సరిగ్గా చెప్పండి వంగలు.
అయ్యో 50, ఇయ్యో 50 రూపాయలు అవుతుంది. 100 రూపాయలకి మరి 2 వచ్చేసినాయి.
ఏమో మరి.
ఉంటేలే, మరి ఏర్లతో ఉన్నాయిగా.
నాకైతే అన్నీ కొనాలని ఉంది, కాకపోతే మాకు వంగాయి టమాటా చాలు. ఈ వరుస మొత్తం అయిపోయినాయి. అన్ని వరుసలు ఇంక అన్నీ ఫుల్గానే ఉన్నాయి. అంటే ఇప్పుడే వర్షాకాలం కాబట్టి ఇప్పుడే అమ్ముతున్నారు. వేరే చోట అయితే ఏర్లతో పీకేసి అమ్ముతారు. ఇక్కడైతే మట్టి కాడ వస్తుంది కాబట్టి ప్రతి మొక్క సావదు, అన్నీ బతుకుతాయి. అందుకే ఇక్కడ నాకు బాగా నచ్చింది.
2 వంగలు అక్కడ తెచ్చుకోవచ్చు ఎడికి. 2 అక్కలు వంగలు అక్కడ తెచ్చుకో.
వీళ్ళిద్దరు బుడ్డోళ్ళు అయితే నాకు భలే నచ్చేసారు. ఎందుకంటే పని మాత్రం వాళ్ళే చేస్తున్నారు. బుడ్డి బుడ్డి చేతులు తీసుకుని పొద్దున్నే లేచి వచ్చి ఇక్కడే వాళ్ళ మావయ్యకి అంట, వాళ్ళ మావయ్య అంట ఆయన, వాళ్ళ మావయ్యకి బాగా సాయం చేస్తున్నారు, హెల్ప్ చేస్తున్నారు.
ఇంకా 25 రూపాయలు టమాటా అక్కడ దగ్గర
ఇంటికాడ ఎవరికి చెప్పినా ఎవరు చేయరు పని.
మరి బంతినార అయితే ఎంత?
5 రూపాయలు.
వీళ్ళైతే చెప్పకుండానే పని మొత్తం వీళ్ళే చేస్తున్నారు.
ఐదంటే
ఒక మొక్క 5 రూపాయలు, 5 రూపాయలు.
వీళ్ళిద్దరికైతే ఒక లైక్ వేసుకోవచ్చు భలేగా.
ఇచ్చేస్తాను.
అవి వెయ్యి అనుకుంటే హైబ్రిడ్లో చిన్న చిన్నగా ఉండే పోతాయి అయ్యానా.
మేమైతే వంగనారు, టమాటా నారు తీసుకున్నాము. ఒక 4 చెట్లు మిరప అయితే ఫ్రీగా ఇచ్చారు. కవర్లో పెట్టుకుని వచ్చేస్తున్నాం. ఇప్పుడు వెళ్ళి మా చెరువుగా పెట్టుకోవాలి.